మరోసారి Prema Sandesham కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. దేవుని పండుగలు అనే అంశాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయంలో ఈ పండుగల గురించి మనం చదువుతాం. మొదట అక్కడ పస్కా పండుగ, తర్వాత పొంగని రొట్టెల పండుగ, ప్రథమ ఫలముల పండుగ, పెంతెకోస్తు పండుగ, బోరల పండుగ, ప్రాయశ్చిత్తార్థ దిన పండుగ, పర్ణశాలల పండుగ. ఈ పండుగల్లో నాలుగో పండుగ పెంతెకోస్తు పండుగ గురించి ఈరోజు కొద్దిసేపు మనం ధ్యానం చేద్దాం. ముందుగా ఒక పాట విందాం.
సుందర రక్షకుడా, ఆ సుందర రక్షకుడా, మాదు స్వతంత్రమైన దేవా, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, ఉండు స్తుతి నీదియే. సుందర రక్షకుడా. రాజాది రాజా నీవే, రాజాది రాజా నీవే, మా షారోను రోజా నీవే, రాజాది రాజా నీవే, మా షారోను రోజా నీవే, త్వరగావతు నలి నా గొప్ప దేవా, త్వరగావతు నలి నా గొప్ప దేవా, నరుల మమ్ము చూడుమా. సుందర రక్షకుడా.
మార్గం సత్యం జీవమై, ఆ మార్గం సత్యం జీవమై, మమ్ము కొను కాక కాపాడుచు. మార్గం సత్యం జీవమై, మమ్ము కొను కాక కాపాడుచు. అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, అరచేతిలో మమ్ము చెక్కియున్నవాడ, మంచి గొల్ల బోయుడా. సుందర రక్షకుడా. ఆశ్చర్యకరుడానివే, ఆశ్చర్యకరుడానివే, మంచి ఆలోచన కర్తయు. ఆశ్చర్యకరుడానివే, మంచి ఆలోచన కర్తయు. బలుడైన దేవుడు నిత్యుడగు తండ్రి, బలుడైన దేవుడు నిత్యుడగు తండ్రి, సమాధాన ప్రభువు. సుందర రక్షకుడా.
ఈ యొక్క ఏడు పండుగల్లో మనకి దేవుని యొక్క విమోచన కార్యము కనిపిస్తూ ఉంది. ఈ ఏడు పండుగల్లో మొదటి మూడు పండుగల్లో దేవుని యొక్క సమాధానం మనకు కనిపిస్తే, నాలుగో పండుగలో దేవుని యొక్క శక్తి మనకు లభిస్తూ ఉంది. పస్కా పండుగలో క్రీస్తు మన యొక్క విమోచన, పులియని రొట్టెల పండుగలో క్రీస్తు మన యొక్క పరిశుద్ధత, ప్రథమ ఫలముల పండుగలో క్రీస్తు మన పునరుత్థానం, పెంతెకోస్తు పండుగలో క్రీస్తు మన యొద్దకు పంపిన ఆత్మ పరిశుద్ధాత్ముడు మనకు కనిపిస్తున్నాడు. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయం మీరు చూడండి, పదిహేను వచనం నుండి చూస్తే, మీరు విశ్రాంతి దినమునకు మరునాడు మొదలుకొని అనగా అల్లాడించు పనను మీరు తెచ్చిన దినము మొదలుకొని ఏడు వారములు లెక్కింపవలెను. లెక్కకు తక్కువ కాకుండా ఏడు వారములు ఉండవలెను. ఏడవ విశ్రాంతి దినపు మరుదినము వరకు మీరు ఏబది దినములు లెక్కించి యెహోవాకు కొత్త ఫలముతో నైవేద్యము అర్పింపవలెను. ప్రథమ ఫలముల పండుగ మొదలుకొని యాభై రోజుల తరువాత ఈ పెంతెకోస్తు పండుగ చేయాలని దేవుడు ఆజ్ఞాపించాడు. పెంతెకోస్తు అంటే గ్రీకు భాషలో యాభై అని అర్థం. పెంతెకోస్తు అనే మాట మనకు వినబడినప్పుడు మనకు అపోస్తలుల కార్యములు ఒకటో అధ్యాయము రెండో అధ్యాయము గుర్తుకు వస్తాయి. ప్రథమ ఫలముల పండుగ నుండి యాభై రోజులు లెక్క పెట్టి యాభయో రోజున పెంతెకోస్తు పండుగ చేయమన్నాడు. దేవుడు ఈ రెండు పండుగలకు ఒక లింక్ పెట్టాడు. ప్రథమ ఫలముల పండుగలో క్రీస్తు యొక్క పునరుత్థానం, పెంతెకోస్తు పండుగలో క్రీస్తు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్ముడు మనకు కనిపిస్తున్నాడు. ఆదివారం ఉదయం ప్రభు అయిన యేసుక్రీస్తు మృతులలో నుండి లేచి మగ్దలేనే మరియకు కనిపించాడు. అది ప్రథమ ఫలముల పండుగ రోజు జరిగింది. నలభై రోజుల తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణుడై వెళ్ళాడు. ఆ తర్వాత పది రోజులకి, అంటే పునరుత్థానం జరిగినటువంటి యాభై రోజులకి పెంతెకోస్తు పండుగ వచ్చింది. ఆ పండుగ రోజు పరలోకము నుండి పరిశుద్ధాత్ముడు ఆ నూట ఇరవై మంది అపోస్తుల మీద కుమ్మరించబడ్డాడు. క్రీస్తు యొక్క పునరుత్థానం తరువాతే పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు. అది దేవుని యొక్క ప్రణాళికలో భాగం. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయంలో మనం చదువుతాం. ఆరో వచనం నుండి మీరు చూస్తే, కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను బూదిగంతముల వరకును నాకు సాక్షులై యుందురని వారితో చెప్పెను. పునరుత్థానం తరువాత ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకానికి ఆరోహణుడై వెళ్లే ముందు ఆయన యొక్క శిష్యులు ఆయన్ని ప్రశ్నించారు. ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యాన్ని మరలా అనుగ్రహిస్తావా అన్నప్పుడు ఆయన వారితో ఏమన్నాడు? పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములో యూదయ సమరయ దేశముల యందంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై యుందురు. దేవుని క్యాలెండర్లో ఇప్పుడు పెంతెకోస్తు పండుగ రావాలి. పరిశుద్ధాత్ముడు తన యొక్క ప్రజల దగ్గరికి వచ్చి వారికి శక్తిని అనుగ్రహించాలి. ఇటలీ దేశంలో ఫిలిప్పో బ్రూనెలెస్కి అనేటటువంటి ఒక గొప్ప ఇంజనీర్ జీవించేవాడు. ఆయన్ని ఫస్ట్ మోడర్న్ ఇంజనీర్, మొదటి ఆధునిక ఇంజనీర్ అన్నారు. బ్రూనెలెస్కి ఇటలీలోని ఫ్లోరెన్స్ నగరంలో ఒక చక్కటి చర్చి కట్టాడు. ఈ చర్చిలో తిరిగితే ఆ మహా ఇంజనీర్ యొక్క జ్ఞానం మనకు కనబడుద్ది. చర్చి మధ్యలో ఒక అందమైన హాల్ కట్టాడు. దానికి ఒక పెద్ద కిటికీ పెట్టాడు. కిటికీకి ఒక చక్కటి అద్దం పెట్టాడు. ఆ కిటికీ మీద పెరూజినో అనే చిత్రకారుడు పెంతెకోస్తు ఎంతో మనోహరంగా చిత్రీకరించాడు. ఆ పెంతెకోస్తు కిటికీ అద్దంలో గుండా ఎంతో వెలుగు ఆ భవనంలోకి ప్రవేశిస్తా ఉంది. బ్రూనెలెస్కి కట్టినటువంటి ఆ భవనంలో పెరూజినో పెంతెకోస్తు కిటికీ పెట్టినట్టు దేవుడు కట్టినటువంటి ఈ విమోచన భవనంలో పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తును అమర్చాడు. దాని ద్వారా క్రీస్తు యొక్క వెలుగు ఈ ప్రపంచం మీదకు ప్రకాశిస్తా ఉంది. బ్రూనెలెస్కో లాంటి ఒక గొప్ప ఇంజనీర్ చర్చి కడితే ఎంతో ప్లాన్ ప్రకారం ఆ చర్చిని కడతాడు కదా. అదేవిధంగా దేవుడు ఈ యొక్క విమోచన ప్రణాళికను వేసినప్పుడు ఆ ప్రణాళికలో పరిశుద్ధాత్ముడు ఎప్పుడు భూమి మీదకి రావాల్సిందో కూడా ఆయన ముందుగానే నిర్ణయించాడు. మొదటి మూడు పండుగల ద్వారా దేవుని యొక్క సమాధానము మనకు లభించింది. అయితే ఈ నాలుగో పండుగ పెంతెకోస్తు పండుగలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ వలన దేవుని యొక్క శక్తి మనకు లభిస్తా ఉంది. ఈ విశ్వాన్ని దేవుడు సృష్టించినప్పుడు దానిని ఒక గొప్ప శక్తి యంత్రాంగంగా చేశాడు. విశ్వంలో ఉన్న కోటాను కోట్ల నక్షత్రాలు, గెలాక్సీలు మనం ఊహించలేనంత శక్తితో అవి నిండిపోయి ఉన్నాయి. ప్రతి గెలాక్సీ మధ్యలో బ్లాక్ హోల్ ఉంది. ఒక్కొక్క బ్లాక్ హోల్ సూర్యుడి కన్నా కొన్ని లక్షల కోట్ల రెట్లు బరువు ఉంటుంది. నక్షత్రాలను సహితము మింగేసేటటువంటి శక్తి ఈ బ్లాక్ హోల్స్కి ఉంది. అంతరిక్షంలో దేవుడు పెట్టినటువంటి శక్తిని చూస్తే మనకు ఆశ్చర్యం కలగక మాందు. అంతరిక్షమే కాకుండా భూమి మీద కూడా మీరు చూడండి. ఇటలీ దేశానికి చెందినటువంటి ఎన్రికో ఫెర్మి గొప్ప భౌతిక శాస్త్రవేత్త. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆయన యూనివర్సిటీ ఆఫ్ షికాగోలో ఈ యొక్క న్యూక్లియర్ ఫిషన్ ద్వారా అణువులో ఉన్న శక్తి ప్రపంచానికి చూపించాడు. ఆ మొదటి ప్రయోగంలో వెలువడినటువంటి అణుశక్తి ఒక్క బల్బును మాత్రమే వెలిగించగలిగింది. అయితే ఆ తర్వాత మూడు సంవత్సరాలకి అణుశక్తిని ఆధారంగా చేసుకొని ఆటం బాంబులు చేశారు.
రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్ దేశం మీద విసిరినటువంటి అణుబాంబులు ఆ యొక్క హిరోషిమా, నాగసాకి నగరాల మీద పడి వాటిని పూర్తిగా నాశనం చేసినప్పుడు అణువులో ఇంత శక్తి ఉందా అని ప్రపంచం నివ్వెరపోయింది. ప్రతి అణువులో, ప్రతి పరమాణువులో, ప్రతి కణంలో దేవుడు ఎంతో శక్తిని పెట్టాడు. ఐన్స్టైన్ని మనం చూసినప్పుడు మనకు వెంటనే E equal to M C square అనేటువంటి సిద్ధాంతం గుర్తుకు వస్తుంది. దాని ప్రకారం ఈ విశ్వంలో ఉన్నటువంటి మ్యాటర్ మొత్తం శక్తిగా మార్చుకోవచ్చు. అనేక రూపాల్లో దేవుడు ఆ శక్తిని ప్రపంచానికి అందించాడు. అయితే ఆత్మ సంబంధమైన శక్తి మాత్రం కేవలం పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ పరిశుద్ధాత్ముడు పెంతెకోస్తు దినం రోజున శిష్యుల మీదకు దిగిరావటం అపోస్తల కార్యాలు రెండో అధ్యాయంలో మనం చదువుతాం. బైబిల్లో మనకు రెండు పెంతెకోస్తు దినాలు కనిపిస్తున్నాయి. మొదటి పెంతెకోస్తు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశం వదిలిన యాభై రోజులకు జరిగింది. అప్పుడు దేవుడు మోషే ద్వారా వారికి ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించాడు. సీనాయి కొండ ఉరుములు, మెరుపులు, మహాధ్వని, అగ్ని చేత చుట్టబడింది. ప్రజలందరూ అది చూసి వణికిపోయారు. అయితే ఆ తర్వాత కొద్ది రోజులకే వారి యొక్క ప్రవర్తన మారిపోయింది. పైన కొండ మీద మోషే గారు ధర్మశాస్త్రాన్ని దేవుని యొద్ద నుండి తీసుకుంటా ఉంటే వీళ్ళేం చేస్తా ఉన్నారు? వీళ్ళు బాగా తాగి డ్యాన్సులు వేస్తా ఒక విగ్రహాన్ని చేసుకొని ఆ విగ్రహానికి మొక్కుతా ఉన్నారు. ఆ దృశ్యం చూసి మోషే గారు ఆగ్రహంతో రగిలిపోయాడు. తన చేతుల్లో ఉన్నటువంటి పలకలను విసిరివేసినప్పుడు ఇశ్రాయేలీయుల్లో మూడు వేల మంది చనిపోయారు. అయితే రెండో పెంతెకోస్తు పండుగ చూడండి, ఇది యెరూషలేములో సియోను కొండ దగ్గర ఇది సంభవించింది. పెద్ద గాలి, మహాధ్వని, అగ్ని రూపంలో పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు యొక్క శిష్యుల మీదకు దిగివచ్చాడు. గొప్ప కార్యాలు అప్పుడు వారు చేయగలిగారు. వారి ధైర్యానికి హద్దు లేకుండా పోయింది. పేతురు గారు చేసినటువంటి ప్రసంగాన్ని విని ఆ రోజున మూడు వేల మంది రక్షణ పొందారు. మీరు చూడండి, మూడు వేల మంది మొదటి పెంతెకోస్తు రోజున చనిపోతే ఇక్కడ రెండో పెంతెకోస్తు రోజున మూడు వేల మంది రక్షణ పొందారు. పాత నిబంధనలో ఉన్న పెంతెకోస్తు, కొత్త నిబంధనలో ఉన్న పెంతెకోస్తు, ఈ రెండు పెంతెకోస్తుల మధ్య చాలా భేదం ఉంది. ఆ భేదాన్ని మనం గ్రహించాలి. అక్కడ ఉరుములు, మెరుపులు, మహాధ్వని, అగ్ని మనకు కనిపిస్తా ఉన్నాయి. ఇక్కడ కూడా బలమైనటువంటి గాలి, మహాధ్వని, అగ్ని కనిపిస్తా ఉన్నాయి. అక్కడ ధర్మశాస్త్రం అనుగ్రహించబడింది. ఇక్కడ యేసు క్రీస్తు యొక్క కృపా సువార్త అనుగ్రహించబడింది. అక్కడ మూడు వేల మంది మృత్యువాత పడ్డారు. ఇక్కడ మూడు వేల మంది రక్షింపబడ్డారు.
అక్కడ మోషే గారు వారిని నడిపించాడు, ఇక్కడ పరిశుద్ధాత్ముడు వారిని నడిపించాడు. అక్కడ సినాయి కొండ దగ్గర నుండి అందరూ పారద్రోలబడ్డారు, ఇక్కడ సియోను కొండ దగ్గరకు అందరూ ఆహ్వానించబడ్డారు. అక్కడ ప్రజలంతా భయంతో పారిపోయారు, ఇక్కడ ప్రజలు ధైర్యంతో సాక్ష్యం ఇచ్చారు. అక్కడ దాస్యం, బానిసత్వం కనిపిస్తా ఉన్నాయి, ఇక్కడ విడుదల, స్వాతంత్రం కనిపిస్తా ఉన్నాయి. అక్కడ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలు ఒక జనంగా చేయబడితే, ఇక్కడ యూదులు మాత్రమే కాకుండా అన్యజనులు కూడా క్రైస్తవ సంఘంలో చేరబడ్డారు. అక్కడ దేవుని వాక్యము ధర్మశాస్త్రం రూపంలో అనుగ్రహించబడింది, ఇక్కడ దేవుని వాక్యము కృపా సువార్త రూపంలో మనుషులకు అనుగ్రహించబడింది. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి లేక శక్తి? పరిశుద్ధాత్ముడు ఒక శక్తి గల వ్యక్తి. దైవిక త్రిత్వం, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. ఆ యొక్క దైవిక త్రిత్వంలో పరిశుద్ధాత్ముడు మూడవ వ్యక్తి. పరిశుద్ధాత్ముడు విశ్వాసి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. ఒకటో కొరింథీ పత్రిక పన్నెండు మూడు, పరిశుద్ధాత్ముడు మనల్ని యేసు ప్రభు దగ్గరకు నడిపించేటటువంటి వ్యక్తిగా అక్కడ కనిపిస్తా ఉన్నాడు. యోహాను సువార్త పదహారు అధ్యాయము ఎనిమిదో వచనం మీరు చూడండి. పరిశుద్ధాత్ముడు పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకాన్ని ఒప్పింపజేసేటటువంటి వాడిగా అక్కడ కనిపిస్తా ఉన్నాడు. తీతు పత్రిక మూడు ఐదు, పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావాన్ని కలుగజేసేటటువంటి వాడిగా కనిపిస్తా ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని సన్నిధికి మనం రాగలుగుతా ఉన్నాం. యోహాను సువార్త పదహారు పదమూడు, పరిశుద్ధాత్ముడు మనల్ని సర్వసత్యంలోకి నడిపించేటటువంటి వాడు. ఒకటో కొరింథీ ఆరు పదకొండు, పరిశుద్ధాత్ముడు మనల్ని పాపం నుండి కడిగి పవిత్రం చేస్తాడు. రోమా ఎనిమిది ఇరవై ఆరు, పరిశుద్ధాత్ముడు ప్రార్థన చేయటం ఎలాగో మనకు నేర్పిస్తాడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు, పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా మనల్ని ఆదరించేవాడు. అపోస్తల కార్యములో ఒకటి ఎనిమిది, పరిశుద్ధాత్ముడు విశ్వాసులకు శక్తిని బలాన్ని అనుగ్రహిస్తా ఉన్నాడు. హెబ్రీ రెండు నాలుగు, పరిశుద్ధాత్ముడు వివిధ వరాలు విశ్వాసులకు అనుగ్రహిస్తా ఉన్నాడు. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు, పరిశుద్ధాత్మ ద్వారా మనం నిజమైనటువంటి ఆరాధన చేయగలుగుతా ఉన్నాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు ఐదు, పరిశుద్ధాత్ముడు మన ఆత్మలకు సంచకరువు. ఎఫెసీ ఒకటి పదమూడు, పరిశుద్ధాత్ముడు మన ఆత్మలకు ముద్ర వేసి భద్రపరుస్తా ఉన్నాడు.
ఆ తర్వాత పదిహేడు వచనం చూడండి, లేవీకాండం ఇరవై మూడు పదిహేడు. మీరు మీ నివాసములలో నుండి తూములో రెండేసి పదియవ వంతుల పిండి గల రెండు రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను. వాటిని గోధుమ పిండితో చేసి పులియబెట్టి కాల్చవలెను. అవి యెహోవాకు ప్రథమ ఫలముల అర్పణము. ఇక్కడ మనం గమనిస్తే పెంతెకోస్తు పండుగ రోజు కూడా ప్రథమ ఫలాలు అర్పించబడ్డాయి. మూడో పండుగ ప్రథమ ఫలముల పండుగలో ప్రథమ ఫలము మనం చూశాం. నాలుగో పండుగ పెంతెకోస్తు పండుగలో కూడా మనం ప్రథమ ఫలాలు చూస్తా ఉన్నాం. అయితే ఈ రెండిటికి ముఖ్యమైనటువంటి భేదం ఉంది. మూడో పండుగలో ప్రథమ ఫలము క్రీస్తుకు సాదృశ్యంగా ఉంటే, ఈ నాలుగో పండుగలో ప్రథమ ఫలాలు విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నాయి. ఒకటో కొరింథీ పదిహేనులో ప్రథమ ఫలము క్రీస్తు అని అపోస్తలుడైన పౌలు గారు రాశాడు. మూడో పండుగ ప్రథమ ఫలముల పండుగలో తెచ్చినటువంటి ప్రథమ ఫలాలు బార్లీ పంటలో నుండి వచ్చినాయి. అయితే ఈ నాలుగో పండుగ పెంతెకోస్తు పండుగలో తెచ్చిన ప్రథమ ఫలాలు గోధుమ పంటలో నుండి తేబడ్డాయి. ఆ రోజుల్లో బార్లీ పేదవాళ్ళ ఆహారం, గోధుమలు ధనవంతుల యొక్క ఆహారం. బార్లీ ప్రథమ ఫలం క్రీస్తు, గోధుమ ప్రథమ ఫలాలు విశ్వాసులు. మనల్ని ధనవంతుల్ని చేయటానికి పేదవాడైనటువంటి క్రీస్తు ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాడు. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. కాబట్టి పెంతెకోస్తు పండుగలో కనిపిస్తున్న ప్రథమ ఫలాలు విశ్వాసులను సూచిస్తా ఉన్నాయి. ఒక రైతు పంట కోసం ఎంతో కష్టపడతాడు. భూమిని చదును చేసి, దానిని దున్ని, నీళ్లు పోసి, కలుపు మొక్కలు తీసివేసి, ఎరువులు వేసి, విత్తనాలు జల్లి, కాపలా కాసి ఎంతో కష్టపడతాడు. అయితే ప్రథమ ఫలాల కోసం ఎంతో ఎదురు చూసిన తర్వాత ఆ ప్రథమ ఫలాలు కనిపించినప్పుడు వాటిని చూసి ఎంతో సంతోషిస్తాడు. తాను పడినటువంటి బాధంతా అప్పుడు మర్చిపోతాడు. దేవుడు కూడా అంతే. ఒక రైతులాగా దేవుడు మనల్ని రక్షించడానికి, విమోచించటానికి ఎంతో కష్టపడ్డాడు. దేవదూతలను పంపాడు, ప్రవక్తల్ని పంపాడు, చివరికి తన కుమారుడైన యేసుక్రీస్తును కూడా పంపాడు. ఇప్పుడు పరిశుద్ధాత్ముని కూడా పంపుతా ఉన్నాడు. వారందరి కష్టం వల్ల ఇప్పుడు ప్రథమ ఫలాలు ఫలిస్తా ఉన్నాయి. దేవుని యొక్క మొదటి ప్రథమ ఫలాలు ఇశ్రాయేలీయులు. యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయంలో మీరు చూడండి, అక్కడ దేవుడు ఏమంటా ఉన్నాడంటే, అప్పుడు ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్ఠిత జనమును, ఆయన రాబడికి ప్రథమ ఫలమును ఆయను.
హోషేయ గ్రంథంలో కూడా చూడండి, దేవుడు ఏమంటా ఉన్నాడంటే, అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్టు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి, చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి. దేవుడి మాటలు గమనించండి. అరణ్యములో ద్రాక్ష పండ్లు దొరికినట్టు ఇశ్రాయేలు వారు నాకు దొరికిరి, చిగురు పెట్టు కాలమందు అంజూరపు చెట్టు మీద తొలి ఫలము దొరికినట్లు మీ పితరులు నాకు దొరికిరి. రెండో ప్రథమ ఫలము క్రైస్తవ సంఘం. యాకోబు పత్రికలో మనం చదువుతాం. యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. అపోస్తలులు సువార్త ప్రకటించినప్పుడు యేసు ప్రభువునందు విశ్వాసముంచిన యూదులు క్రైస్తవ సంఘం యొక్క తొలి ఫలాలు. క్రైస్తవ సంఘము మొత్తం భవిష్యత్తులో రాబోయే దేవుని యొక్క నూతన సృష్టి యొక్క ప్రథమ ఫలాలు. పదిహేడవ వచనం మరోసారి చూడండి. మీరు మీ నివాసములలో నుండి తూములో రెండేసి పదియవ వంతుల పిండి గల రెండు రొట్టెలను అల్లాడించు అర్పణముగా తేవలెను. ఇక్కడ రెండు అంటే సాక్ష్యాన్ని సూచిస్తా ఉంది. ఇద్దరు సాక్షుల మాట మీదనైనను ముగ్గురు సాక్షుల మాట మీదనైనను ప్రతి సంగతి స్థిరపరచబడును అని ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చదువుతాం. పెంతెకొస్తులో జరిగింది అదే. పరిశుద్ధాత్ముడు పరలోకము నుండి వచ్చినప్పుడు క్రైస్తవులు శక్తితో, ధైర్యంతో, బలంగా క్రీస్తు సువార్తను ప్రకటించారు. పరలోకానికి ఆరోహణుడై వెళ్ళక ముందు ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పిన వచనాలు మనం ఇంతకుముందు చూసాం. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయ సమరయ దేశంలో ఎందంతటను బూదిగంతముల వరకును మీరు నాకు సాక్షులై యుందురు. కాబట్టి మీరు చూడండి, పెంతెకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్ముడు అనుగ్రహించబడ్డాడు. ఆయన వల్ల దేవుని శక్తి మనకు అనుగ్రహించబడింది. స్ముర్నకు చెందినటువంటి పాలికార్ప్, ఈయన అపోస్తలుడైన యోహాను గారికి శిష్యుడు. యేసు ప్రభుని మర్చిపో అని రోమా నాయకులు ఆయన్ని హింసించారు. ఆయన వారితో ఏమన్నాడంటే, ఎనభై ఆరు సంవత్సరములు నేను ఆయనను సేవించాను, ఆయన నన్ను ఎప్పుడూ తృణీకరించలేదు. నా రక్షకుణ్ణి, నా రాజును ఇప్పుడు ఎలా తృణీకరించగలను? కొద్దిసేపు ఉండి ఆరిపోయే మంటలతో మీరు నన్ను భయపెట్టగలరా? నిరంతరం మండే నిత్య నరకం గురించి మీరు మరిచిపోవద్దు అన్నాడు. అప్పుడు వారు సజీవ దహనం చేయటానికి ఆయన మీదకి వచ్చారు.
హతసాక్షి కాకముందు పాలికార్పు దేవుని స్తుతించాడు. తండ్రి, ఈ రోజును గడియను నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు. హతసాక్షులందరూ త్రాగిన క్రీస్తు గిన్నెలో నాకు కూడా భాగం ఇచ్చావు. నా శరీరం ఆత్మ పునరుత్థానం చెంది పరిశుద్ధాత్ముడు అనుగ్రహించే నిత్య జీవంలోకి ప్రవేశించే భాగ్యం నాకిచ్చినందుకు నీకు వందనాలు. పాలికార్పు గారు దేవుణ్ణి శపించకుండా తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్ముణ్ణి ఆశీర్వదించి మహిమపరిచి హతసాక్షిగా మరణించాడు. అలాంటి గొప్ప వ్యక్తులు ప్రకటించినటువంటి సువార్త వెలుగు వల్ల ఈ ప్రపంచం మారిపోయింది. బానిసత్వం, మానవ బలి, బాల్య వివాహాలు క్రైస్తవులు రూపుమాపారు. క్రైస్తవులు పెట్టినటువంటి హాస్పిటల్స్, హాస్టల్స్, స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, వృద్ధాశ్రమాలు ఇంకా ఏ మతస్థులు కూడా పెట్టలేకపోయారు. కమ్యూనిస్టు దేశాల్లో కూడా మీరు చూడండి, కమ్యూనిస్టుల బానిసత్వం నుండి క్రీస్తు సువార్త ప్రపంచాన్ని విడిపించింది. యూరోప్లో జెకోస్లోవేకియా దేశం కమ్యూనిజం కింద నలిగిపోతా ఉన్నప్పుడు ఆ రోజుల్లో ఈ యొక్క వాక్లావ్ హావెల్ అనేటటువంటి మేధావి పవర్ ఆఫ్ the powerless, శక్తిహీనులకు శక్తి అనే పుస్తకం రాశాడు. ఆ పుస్తకంలో ఆయన ఏమని రాశాడంటే, జెకోస్లోవేకియా ప్రజలంతా క్రీస్తు సువార్తను హత్తుకుంటే మనం కమ్యూనిస్టు బానిసత్వం కింద నుండి తప్పించుకోవచ్చు. ఆ దేశ ప్రజలు ఆ సందేశాన్ని విని క్రీస్తు సువార్తను హత్తుకున్నారు. వారికి కమ్యూనిజం నుండి విడుదల వచ్చింది. ఈరోజు మీరు చైనా దేశంలో చూడండి, చైనా దేశంలో ప్రజలు బైబిల్ విపరీతంగా కొంటా ఉన్నారు. బెస్ట్ సెల్లింగ్ బుక్స్లో బైబిల్ ఇప్పుడు చైనాలో నంబర్ వన్గా ఉంది. అది చూసి ఆ దేశ కమ్యూనిస్ట్ నాయకులకి నిద్ర పట్టలేదు. ప్రజలు బైబిల్ చదివి మా నియంతృత్వాన్ని ఎక్కడ ఎదిరిస్తారోనని వాళ్ళు ఆందోళన చెందుతా ఉన్నారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఎక్కడికి వెళ్తే అక్కడ స్వాతంత్రం వస్తుంది. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మనం చదువుతాం, ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును. పెంతెకోస్తు అంటే యాభై. పాత నిబంధనలో మనం చూస్తాం, ప్రతి యాభై సంవత్సరాలకి జూబిలీ సంవత్సరం. ఆ జూబిలీ సంవత్సరంలో బానిసలకు విడుదల లభించింది. సాతానుడు వస్తే బానిసత్వం, పరిశుద్ధాత్ముడు వస్తే స్వాతంత్రం. లేవీకాండం ఇరవై మూడో అధ్యాయంలో రాయబడినటువంటి ఏడు పండుగల్లో నాలుగో పండుగ పెంతెకోస్తు పండుగ గురించి మనం చూసాం. ఈ పండుగలో పరిశుద్ధాత్ముడు మన ఆదరణకర్తగా మనకు కనిపిస్తా ఉన్నాడు. మనకి శక్తినిచ్చేవాడిగా మనకు కనిపిస్తా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ చేత సంధించబడి ప్రభు అయిన యేసుక్రీస్తు అనే రక్షకుడి దగ్గరికి మీరు రావాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం.
సుందర రక్షకుడా, సుందర రక్షకుడా, మాదు స్వతంత్రమైన దేవా, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, ఎల్లప్పుడూ మేము నిన్నే స్తుతించు, చుండు స్తుతి నీతియే. సుందర రక్షకుడా.